జనచైతన్య కాలనీ రాజీవ్ గృహకల్పలో నివసిస్తున్న సుమారు నలభై ఎనిమిది కుటుంబాలు చాలా దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నారు. అక్కడ ఎలక్షన్ లేని కారణంగా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రంభాల వెంకటేశ్వరరావు, రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు పితాని లీలావతి ఆరోపించారు. అక్కడ నివాసితుల పరిస్థితి హృదయ విదారకరంగా ఉందని, వారి అవస్థలు చూస్తుంటే చాలా బాధ కలిగిందని, చాలా కాలంగా ఇదే పరిస్థితి ఉందని, ఎలక్షన్స్లో మాత్రమే వచ్చి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకుని ఎలక్షన్స్ అయిన తర్వాత తమ వంక కన్నెత్తైనా చూడని ప్రజాప్రతినిధులు తమ పరిస్థితిని మెరుగుపరుస్తామని చెప్పిపోవడమే తప్ప చేసింది శూన్యమని వారు వాపోతున్నారని రంభాల వెంకటేశ్వరరావు అన్నారు. అటు కార్పొరేషన్ కమిషనర్, ఇటు కాకినాడ రూరల్ అధికారులు వారిని గాలికి వదిలేశారని, ఎలక్షన్ జరిగి ఉంటే కార్పొరేటర్గా ఎవరున్నా వారిని అడిగే అవకాశం ఉండేదని, అయినా వారు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారని, కాకినాడ కార్పొరేషన్లోనే ఉన్నారని, కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనే ఉన్నారని అధికారులు ప్రజాప్రతినిధులు గుర్తించి వారికి తగిన న్యాయం చేయాలని, ఈ విషయం కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని, వారు పడే ఇబ్బంది అంతా ఇంత కాదని అక్కడికి వెళ్లి చూస్తే అర్థమవుతుందని, ఓ పక్క వారు నివాసం ఉండే గృహాలు కూలిపోతాయేమోనన్న భయానక స్థితి కలుగుతుందని, పైనున్న వాటర్ లీకేజ్ కొన్ని గృహాల్లో మరుగుదొడ్లు కూడా లీక్ అవుతున్నాయని, దానివల్ల వారి గృహాలు పెచ్చులుడి బీటలు బారుతున్నాయని, వారి ఇల్లు ఎదురు చుట్టుపక్కల మోకాళ్ళ లోతు నీరు నిలిచి బురదమయంగా మారి ఇక వర్షాకాలంలో అయితే చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారని అంటూ రోగాలు ప్రబలుతున్నాయని, దానివల్ల మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు వచ్చి ఇప్పటికే కొంతమంది వేలకు వేలు ఖర్చు పెట్టి అప్పుల పాలయ్యారని, కరెంటు స్తంభాలు కూడా వరిగిపోతున్నాయని, ఎక్కడ వైరు తెగి ఆ నీటిలో పడి ప్రాణాపాయం కలుగుతుందేనని బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారని, కనీసం పది లారీలు గ్రావెల్ కూడా వేయించలేని దౌర్భాగ్య స్థితిలో అధికార యంత్రాంగం ఉందని, ఇప్పటికైనా అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి ప్రధాని నరేంద్ర మోడీ స్మార్ట్ సిటీకి ఇస్తున్న నిధుల నుంచి కనీసం ఒక్క శాతమైనా ఖర్చు పెట్టి వారి పరిస్థితిని మెరుగు చేయాలని, వారి గృహాలు బాగు చేయించాలని, లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ వారికి అండగా ఉంటుందని, వారికి అన్ని వసతులు కలిగే వరకు పోరాడుతుందని రంబాల వెంకటేశ్వరరావు, పితాని లీలావతి హెచ్చరించారు.
ఇలా కాదు కృష్ణ బయట వచ్చేస్తుంది.
అదిగో పోయిందండి.
అగో భోంచేసి అడ్డొస్తున్నాం ఇక్కడ ఉండలేక.
చాలా దారుణంగా ఉంది.
అక్కడ శుభ్రం చేసుకుంటాం తెలుసు కదా నీకు.
ఇదంతా మునిగిపోద్దమ్మా వర్షానికి ఇదంతా వస్తుంది.
ఆ, మొత్తం మునిగిపోద్దండి. ఇదంతా మునిగిపోద్ది. ఇదంతా ఇక్కడ దాకా వచ్చేద్దండి ఇదంతా.
అయ్య బాబాయ్, మన సారండి సముద్రం కూడా సరిపోదు, అలా వచ్చింది. ఇంట్లో వచ్చేసిందండి,
ఆ నీటిలోనే నాకు పాము గుట్టేసిందండి.
ఇంట్లోకి వచ్చేసిందండి నీరు.
ఇదే రోజు అక్టోబర్ అండి పాము
అబ్బా,
అప్పుడే గుండె ఆగిపోయింది నాకు.
గుట్టేసిందండి.
ఈ గుండె నొక్కేసేసి ఎటు వెళ్ళాలో మా వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళా దారలేదు.
పాము గుట్టి రెండు నెలలు ఎండ పడ్డానండి. అప్పటి నుంచి ఇప్పుడు అలా మందులు వాడుతూనే ఉన్నానండి.
గుండెలా నొక్కేసిందండి గుండె,
కింద
రావు రావు
ఊపిరి అందలేదు.
డ్రైన్ తీసాము
పైన
చాలా దారుణం.
ఈ సైడ్
ఏదో
అద్దుకుంటున్నారండి మా వాళ్ళు.
డ్రైన్
ఇచ్చేసి వెళ్ళిపోయారు అంతే అండి, ఇంకేం ఇంకేం లేదండి.
ఇదే మా నా నేను ఉంటున్నానండి, నాకు సరిపోతాను వీళ్ళకి పిల్లలతోటి అలా అద్దుకుంటున్నారు. నాకు దాని ఉంటున్నాను. ఎంత శుభ్రం చేసుకున్నాం, మేమే చేసుకున్నామండి. ఇదంతా పోయింది శుభ్రంగా. మా పాపలో బాబు పెళ్ళి అప్పుడు చేసుకుంటే శుభ్రం మళ్ళీ కవ్వేశారు ఇక్కడ అంతా. ఎంత నీరు వచ్చేసిందో మొన్న. ఇప్పుడు కూడా మొన్న కూడా భయపడ్డాం, బాబాయ్ సామాన్లు ఎక్కడ సర్దుకోమని నీరు వచ్చేస్తుందని.
ఇలా ఉందమ్మా. ఆయన వెళ్తే చేస్తారు.
ఇదే ఐదుగుంటా అంటున్నాను, ఈ పక్క తెలుస్తుంది మీకు.
చాలా బాగా ఉంటున్నారు, చాలా దారుణంగా ఉంది పరిస్థితి ఇక్కడ.
ఏమంటే గోళ్ళ పైనుంచి నీళ్ళు వేసేస్తారు, పగులు వచ్చేసిందండి.
ఇదిగో అవన్నీ చాలా దారుణం పగుళ్ళు వస్తున్నాయి కదా.
మేము డబ్బులు ఎట్టండి అన్నీ చేసుకున్నాం, మళ్ళీ కాల్ చేసేస్తున్నారు, ఇష్టం చేసేస్తున్నారు. చూడండి గుమ్మరండి ఇవన్నీ మా వాళ్ళు డబ్బులు డబ్బులు.
ఏమో ఎంత దీంట్లో ఎంతమంది ఉంటారు ఈ కుటుంబాలు?
నలభై ఎనిమిది నలభై ఎనిమిది సార్.
నలభై ఎనిమిది పిల్లలు
ఫ్లాట్లు నలభై ఎనిమిది అండి.
అందరూ ఉంటున్నారా? నలభై మంది
అందరూ ఉంటున్నారు. ఇందులో కొద్ది సగం కొంత అటు ఇటుగా బాగున్న వాళ్ళు కొంత బయటకు వెళ్ళిపోయారండి. సొంత వాళ్ళు కొంత అద్దె వాళ్ళు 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 కలిపిస్తారు.
ఓట్లు మాత్రం వస్తున్నారు, తర్వాత పట్టించుకోవట్లేదు.
పట్టించుకుంటలేదు.
ఏ వాడుకుంటున్నారు అంతే.
ఎలక్షన్ వస్తున్నారండి, మళ్ళీ పట్టించుకోవడం లేదండి.
మళ్ళీ ఎలక్షన్కి వస్తారండి, ఒక పది రోజుల ముందు వస్తారండి, చెప్పేస్తారండి, అన్ని అయిపోతాయి. మళ్ళీ ఓట్లు అయిపోయిన తర్వాత
మీకు పెయింట్లు ఏం చేస్తామండి, ప్యాసింగ్ ఏం చేస్తామండి అని చెప్పారండి.
కనీసం నాలుగు ట్రక్కులు మట్టి కూడా వేయలేరా?
ఏమి మేము వేయించుకుంటున్నామండి బట్టి వేయించుకో ఏదో రోడ్డు
ఏముంటుందమ్మా ఇది?
మనం చెప్పామండి వాలంటీర్లు వస్తే.
మునిగిపోతుంటే
కాకినాడలో స్మార్ట్ సిటీ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు ఇచ్చారమ్మా, ప్రధానమంత్రి. ప్రధానమంత్రి ఇచ్చిన దానికి సుమారు పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పటికి. ఈ బాగున్న రోడ్డు ఉంది కదా, అది తవ్వేసి మళ్ళీ రోడ్డు వేస్తుంటారు.
ఎందుకండి ఇలాంటివి చూడాలి కదండి వచ్చి.
బాగున్న రోడ్డునే తవ్వేసి రోడ్డు వేస్తుంటారు, అంటే బిల్లులు పాస్ చేసుకోవడం కోసం.
లేని పని అది.
మీకు అర్థమైందా? బిల్లులు పాస్ చేసుకోవడం కోసం.
చేసుకోవడానికి
అంతా కలిపి ఇది ఎంత అవుతుంది? లక్ష రూపాయలు కూడా అవదు శుభ్రం చేయాలంటే.
అవదండి, చెయ్యాలంటే చేయరండి.
మీకు చేయరు.
మోసం అంతా.
అసలు ఎక్కడ ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉంది.
దారుణంగా ఉందండి.
అంటే మేము రకంగా చెప్తలేదు, వందల కోట్ల రూపాయలు కేంద్రం ఇక్కడ పెడుతుంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి బిల్లులు చేయించి తినేస్తున్నారు. మీలాంటి వాళ్ళు నిజంగా ఈ మురుకుల్లో ఎంత బాధపడుతున్నారమ్మా మీరు నిజానికి, దోమలతోటి పిల్లలతోటి.
దోమలండి, పిల్లలకి దోమలు కుట్టేస్తారు, టైఫాయిడ్ జ్వరాలు, మలేరియా జ్వరాలు.
చీకటి పడితే ఎలా బయటికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి ఇప్పుడు.
జ్వరం చాలా టైఫాయిడ్ కూడా ఎప్పుడు వచ్చింది జ్వరం. మరి ఆ
దోమలండి,
అవును,
చంటిపిల్లాడికి జ్వరం
జ్వరాలండి.
ఆవిడ పాము కూడా కుట్టిందట,
హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఆవిడ పాము కూడా కుట్టిందండి.
కుట్టిందట పాపం.
మరి నీరు వచ్చేసిందండి అప్పుడు.
అదే రెండు సంవత్సరాలకు వచ్చిందండి మొన్న సంవత్సరం అయిందేమో వచ్చి.
నీరు వచ్చిందంటే పడవలు వేసేస్తారండి.
ఏదో ఉడకలేని అన్నట్టుగా చరుస్తారు. అవి ఎవరు తింటారు?
ఆ వాటర్ ఆ వాటర్
మళ్ళీ అందులో పెడతారు వస్తుంది.
అసలు ఉపయోగం ఉంది ఎందుకే చేసినట్టు మళ్ళీ ప్రజలు.
ఉడకలేని అన్నం తెచ్చి పడేస్తారండి.
ఆ అన్న వాళ్ళు తింటారండి, మళ్ళీ అందులో పెడుతున్నారు నీటిలోని.
మళ్ళీ ఆ నీళ్ళు ఇల్లోంచి వస్తే ఆ నీళ్ళు అందులో
అసలు ఎలా ఇప్పుడు ఏదో అంటారు చూసారా, చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా ప్రభుత్వం ఏం చేద్దంటే ముందు పట్టించుకోదు,
మా వాడు అద్దె రోజు నీళ్ళు తెలిసి డబ్బా నీళ్ళు తెచ్చేవాడు అక్కడి నుంచి.
పట్టించుకోరండి,
తర్వాత మాత్రం ఏదైనా జరిగితే మాత్రం ఆగమేఘాల మీద అన్ని డిపార్ట్మెంట్లు వచ్చేస్తాయి.
వచ్చేస్తాయండి.
అలా వచ్చేస్తున్నారు, చేస్తారండి, కాగితాలు తీసుకున్నారండి.
ఇప్పుడు పట్టించుకోవాలి కదా. ఇప్పుడు ఎలా ఉంది ఆ గోడలన్నీ నాశనం పాడైపోయి ఉన్నాయి.
ఇప్పుడు కాదు, పైనుంచి పారేస్తుందండి.
ఇదండి ఎవరికాళ్ళు
ఆ
అది నా
చేయించుకుంటున్నామండి.
గోడ మరీ దారుణంగా ఉన్నాయి.
నాకు ఎలా ఉందంటే చాలా భయంకరంగా ఉంది నిజంగా. అది అంత దారుణంగా ఉంది.
లేదండి, పైన సార్ పారేస్తుందండి పైన.
నిజంగా ఆ ఉండడం అంటే చిన్న విషయం కాదమ్మా.
అది ఉప్పు ఉప్పు నీళ్ళు అయితే తడిచేవాడండి ముసలాడు. ఉప్పు నీళ్ళు అయితే తడిచేవాడు చెరువులో అవసరం
నేను నిజంగా మీకు దండం పెట్టాలా మీరు ఎలా ఉంటున్నారు?
మరి ఏం చేయమండి?
ఆ ఉప్పు వచ్చేసి పొడుగు పొడుకుని రాలిపోయి మా ఇంట్లో ఆయన తీసుకొస్తే రోజు తుడుచుకుంటుంటే
అంటే మరి బయట ఉండలేదు.
నిజంగా మీకు అందరికీ దండం పెట్టాలి, ఎందుకంటే సామాన్య విషయం కాదు ఇలాంటి ప్రాంతంలో బతుకుతూ అంటే.
పైనుంచి చేప పారేస్తుందండి, పట్టట్లేదు.
ఎవరికాళ్ళు ఎవరి ఎవరికాళ్ళు ప్యాసింగ్ చేయించుకోనండి, చేయించుకుంటున్నామండి.
పొడుగు పొడుగునే రాలిపోయింది.
మోటార్ కూడా సరిగా ఉండదండి. నాలుగు రోజులు
మీకు కొత్తగా స్థలాలు ఇవ్వలేదా ఎక్కడనే?
స్థలాలు ఇవ్వలేదండి,
ఇది ఉన్న మూల మీకు ఇవ్వలేదు.
ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, స్థలాలు
ఇవ్వలేదండి మాకు.
లేని వాళ్ళు ఉన్నారండి సార్.
కోర్టు పెట్టేస్తారు అన్నారు.
పెట్టుకున్న వాళ్ళకి
ఆపేసారు.
ఉన్న వాళ్ళు ఉన్నారండి, పేర్లు
ఇవ్వలేదండి.
ఒకసారి ఆపే వీడియో.
నిప్పులు ఏమన్నా ఇంట్లోకి అవుతాయేమో, ఏమన్నా గోడకైనా అవుతాయేమో అని భయం అండి.
టీవీలు అయిపోతున్నాయండి, ఒక్కోసారి డౌన్ అయిపోతుందండి, పలిగిపోతుందండి,
వాషింగ్ మిషన్లు అండి ఇవన్నీ
కరెంటు
టీవీలు పోతున్నాయండి,
పోతామండి, టీవీలు కూడా పోతున్నాయండి. ఏదో ఏదో
మాది శుభ్ర
టీవీలు
ఉన్నంతలో ఏదో
కలర్
ఫ్రిడ్జ్లు అవి
చేసుకుంటున్నారండి.
శుభ్రపోయింది మాది. మా టీవీ
కాలిపోతున్నాయండి, ఫ్యాన్లు టీవీలు అవి కాలిపోతుందండి.
కష్టపడి వచ్చిన వాళ్ళండి అందరూ. కానీ చాలా దారుణంగా ఉంటుందండి ఇక్కడ.
ఒక్కోసారి డౌన్ ఎక్కువ ఎక్కువ అయిపోతుంది కరెంట్ అండి, ఒక్కోసారి డౌన్ అయిపోతుందండి.
లేకపోతే లేదండి, ఉంటే ఎక్కువైపోద్దండి.
లేకపోతే
ఉంటే
వర్షాకాలం
మా టీవీ మొన్న
పొదుపులు
కూడా వేళ వాటర్
మే నెలలోని
మాత్రం
ఉండిపోయి కరెంటు
నీళ్ళు
ఎక్కువైపోతాయండి.
కానీ ఇబ్బంది అయితే అది ప్రమాదమే
వచ్చేసేయండి, శుభ్రపోయింది
ప్రమాదం అండి.
కడేస్తారండి నీరు
మే నెలలో.
కరెంట్ కట్టేస్తారు, ఆఫ్ చేసేస్తారండి, ఆఫ్ చేసేస్తారండి.
మొత్తం అవునండి,
అలా చీకట్లో దీపాలు ఆ కొవ్వొత్తులు
ఆఫ్ చేస్తారు. మీ వాళ్ళదేం పోయింది, కరెంట్ ఆఫ్ చేస్తారు కూడా చేతిలో
అవునండి.
వెలిగించుకొని ఉంటామండి.
పనే కదా, మీ కోతలు
కిరసనాల లేదు కదండి,
పడవలు వేసి పడవలు వేసి
ఈ లోపల
కొవ్వొత్తి వెలిగించు
పడవలు పడి వాటర్ పడ్డాం.
పాములు అన్నీ రకరకాలు ఉంటాయి, బయటికి వెళ్ళి దారి లేదు.
రకరకాల ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి వచ్చేస్తాయండి పాములు.
మొన్న మే నెలలోని ఉరులు ఎక్కువ వచ్చాయండి, కరెంట్ పోతా వస్తా పోతా వస్తా వచ్చింది. టీవీలో శుభ్రం పోయింది.
అది చూస్తుంటే భయంకరంగా ఉన్నాయమ్మ ఇవన్నీ కూడా. మీరు ఉండటమే గొప్ప
మూడు నెలలు నాలుగు నెలలు టేపులు వేసుకోలేదండి.
మరి అలా ఏం చేస్తామండి, బయట
నిజంగా.
చెత్త
అయితే
ఒకదాని కదా ఏం పోయింది.
పనులకి మాత్రం అండి చాలా గట్టిగా మాత్రం డిమాండ్ చేస్తున్నారండి.
అద్దెలు కట్టుకోలేకండి బయట
చెత్త పని కట్టమని మాత్రం డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది, కానీ మాకు చెప్పిన
మాకు
చేయమంటే మాత్రం
పని మాత్రం
నచ్చారా మళ్ళీ
చెత్త పన్ను మాత్రం
మాకు లేదండి.
వచ్చేసింది కట్టమని.
తీయమనండి, చెత్త తీసేయమని ఒక డిమాండ్ చేయమనండి.
అండి ఏమన్నా ఒక్క ఒక్క చెత్త బుట్టలో ఒక్క కవర్ ఉందనుకోండి, వచ్చిన వాళ్ళు కూడా చాలా దారుణంగా గొడవడుతున్నారండి. వాళ్ళు ఎంతెంత కేకలేస్తున్నారు, వాళ్ళు ఎందుకు వస్తున్నారో తెలుస్తలేదండి. వాళ్ళు వచ్చి ఆనకు దుఃఖం ఉంటే మనం అంతా మనం స్మెల్ చూసిందంటే మనం
ఆ చెత్త పన్ను ఎందుకు వేసారో
ఎట్లా
చూసి ఏ
తెలియదండి
కావట్లేదు,
గవర్నమెంట్
డబ్బాలు ఎత్తామండి, మళ్ళీ మేము
గవర్నమెంట్ అండి.
పట్టుకుపోతున్నారు అట్టుకెళ్ళి.
డబ్బులు కడుతున్నామండి. ఎందుకండి ఈ పరిపాలన మనకి ఎవరికండి?
ప్రతి దానికి పన్నేనండి.
ఒక పక్క నుంచి వచ్చి పక్క నుంచి లాగుతున్నారు, ఒక పక్క నుంచి ఒక పక్క నుంచి రూపాయి ఇచ్చి ఒక పక్క నుంచి వంద
ఈ పక్కన ఇచ్చి ఆ పక్కన లాగుతున్నారండి,
మూడు అంతస్తుల నుంచి
రూపాయలు లాగుతున్నారు.
లాగుతున్నారండి.
దిగాలంటే కొంత పావు గంట అరగంట ఉండాలి కదండి. వచ్చిన పావు గంటలో వెంటనే వెళ్ళిపోతారండి.
పదివేల మూడు వందలు జీతం ఇస్తే అండి అమ్మఒడి లేదండి ఈ ప్రభుత్వానికి, తెలుసా మీకు?
వెంటనే ఉన్న చెత్త ఉంటుంది అనుకోండి, అంగండి అక్కడ కాలు ఉంది, కాళ్ళలోకి పట్టుకెళ్ళి
పదివేల మూడు వందలు అండి
అందుకే
వేస్తామండి.
అమ్మఒడి లేదు.
అక్కడ వేసేస్తున్నారండి.
ఏం
ఆ
గవర్నమెంట్ ఇస్తే ఆదరో
చేస్తామండి?
గాలిలో ఎగిరొచ్చేది
లేదండి, ఇంకెలా
ఆ దోమ అయ్యి మరి ఇంట్లో
వాసన.
బతుకుతారండి
ఎలా పెట్టుకుంటామండి?
అవును
వచ్చి ఒక గంట
మొన్న అక్కడ
పిల్లలు?
వస్తారండి.
గిరేసిన భోజనాలు అయ్యాయి.
ముగ్గురు పిల్లలు భార్యాభర్తలు బతకాలంటే కష్టం అండి.
ఆ ఆకలి అట్టుకెళ్ళి అక్కడ వేసేసింది తుక్కమ్మి.
ఇప్పుడు వచ్చి మోడీ గారి పథకాలు ఇన్ని ఉన్నాయని ఎవరు చెప్పిన వాళ్ళు కూడా లేరండి.
ఇంకా ఇంట్లో ఉండి అద్దెకి బయటకు వెళ్ళలేకండి, అద్దెలు కట్టి బయటికి వెళ్ళలేకనండి అలాగ ఉంటాం.
అవునమ్మా, కట్టుకున్న పరిస్థితి వల్ల తప్పక మీరు ఉంటారు
అవునండి, మోడీ
ఏమో గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే
తప్ప.
గారి పథకాలు ఎవరికి మాకు తెలదండి.
అండి పదివేల మూడు వందలకే గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. ఉద్యోగస్తులు జీతాలు కంటే జీతాలు సరిపోయండి ఏమి
కొద్ది మందికి అండి అమ్మఒళ్ళు కూడా పోయండి, అందరూ లేని వాళ్ళే కదండి, అమ్మఒడి కూడా తీసేసారు.
తప్పకుండా మీకు ఈ విషయం అంతా రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారి దృష్టికి కూడా
చేయించండి బాబు.
అదండి,
తీసుకెళ్తామమ్మా.
సరే అండి,
తీసుకువెళ్ళి మీ ప్రాబ్లమ్స్ సాధ్యమైనంతలో
మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళతోనే ఉంటామండి.
ఉంటామండి.
మేము ప్రయత్నం చేస్తాం.
ప్రకారం ఇల్లు లేని వాళ్ళు ఉన్నామండి.
మాకు మేలు చేయమని అనుకోలేదు, మాకు మేలు చేయమని మీరు ఎవరికి మేలు చేసినా మాకు అభ్యంతరం లేదు.
మాకు అక్కర్లేదు ఇప్పుడు ఎలక్షన్ లేవు, ఇప్పుడు ఏమీ లేవు, కానీ
అవునండి,
కాకపోతే ఎందుకంటే ఈ పదిహేను
ఎందుకు వచ్చామంటే ఇక్కడ పడుతున్న ఇబ్బందులు తెలియాలి
అవునండి.
రోజులు నరేంద్ర మోదీ గారు జన్మదిన శుభ సందర్భంగా మేమందరూ కూడా కొన్ని కొన్ని సమస్యలు తిరగడం జరుగుతుంది.
మాకు అనేసి. అవునండి
దాంట్లో భాగంగా లీల గారు చెప్పారు, ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉంటే ప్రజలతో మమేకమైనప్పుడు ఆ సమస్యలు తెలియపరచమని చెప్పేసి మా నరేంద్ర మోదీ గారు ఆధ్వర్యంలో సోము వీర్రాజు గారి నాయకత్వంలో చెప్పడం జరుగుతుంది.
అవునండి.
ఆ విధంగా కూడా ముందుకు వస్తే ఇక్కడికి అసలు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే చాలా హృదయ వికార విదారకంగా ఉంది,
కానీ నిన్న వస్తున్నారండి, మొన్న నుంచి ఫోన్ చేసి నిన్న మొన్న కూడా వస్తానండి, నేను ఆదివారం అయితే అందరూ ఉంటారండి మేడం అన్నారు.
కానీ చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
బాగండి వాటర్ కారిస్తుంది, వర్షం వచ్చే మట్టుకు ఉండలేకపోతున్నామండి పైన.
పైన పైన వాళ్ళకి బాగా ఇబ్బంది అండి.
అలాగే పేపర్లు పెట్టుకోవడం, కవర్లు అట్టు కట్టడం అండి, అలాగ వాటర్ అందులో బకెట్లో పట్టడం చేస్తున్నామండి.
గిన్నెలు పెట్టుకోవడం, నీళ్లు చూసారా, తాటికిల్లు ఉంటే ఎలా నీరు కారుతుందో అలా కారిపోతున్నాయండి.
తప్పగా మేము అద్దెలంటే అయితే కట్టుకోలేమండి, కట్టుకునే పరిస్థితి లేదండి మాది.
అంటే సిమెంట్ ఇటుకలు కదండి, ఒకదానికి ఒకటి కాయలేదు.
అద్దె అయితే కట్టుకునే పరిస్థితి లేదండి.
సిమెంట్ కట్టారు.
మరి తప్పకుండా అలా ఉంటున్నామండి.
ఆ ఉప్పేట్లో నీళ్ళేసి నెలకోసారి తడిపోవారు.
వర్షం వస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు.
అది పొడుగు పొడుకుని రాలిపోద్ది.
ఈ మట్టి వేయించడం, మాకు వాటర్కి నిల్చున్న వాటర్ కొంచెం మట్టి వేయించండి, మాకు ఇల్లు కొంచెం శుభ్రం చేస్తే చాలండి.
పొద్దు తీసేదానికి ఎంత తీసుకొస్తాం మా ఇంట్లో.
తప్పకుండా.
మాకు ఆ ఇంటి చాలని కొంత
నువ్వేం చేస్తున్నావు?
ఇంటర్ అయింది, టీచర్ కింద చేస్తున్నా.
ఇప్పుడు
సరే మేము మీకు తగిన న్యాయం జరిగేదాకా చూస్తాం.
చేయండి సార్.
తప్పకుండా.
మీ దయ్యండి బాబాయ్, చూడండి.
ఏం లేదు, భగవంతుడు దయ మీకు, ఎందుకంటే చూస్తుంటే బాధ కలుగుతుంది.
ఇప్పుడే ఇప్పుడే వచ్చినట్టున్నారండి. ఫస్ట్ ఇదే రావడం మీరు.
వాటర్ ట్యాంక్ మొన్న నుంచి అంటున్నారండి, వారం పది రోజుల నుంచి అంటున్నారు.
నేను ఇదే రావడం.
నేను ఇంకా ఆదివారం అయితే ఇంక అందరూ ఉంటారని అన్నారు.
అవును,
పొద్దుపోయింది అనుకోండి మరి రారని.
వెనక్కి వాటర్ చాలా దారుణంగా ఎప్పుడు అలా ఉంటూనే ఉంటదండి.
చాలా స్మెల్ వచ్చేస్తుంది ఇంట్లో కూడా, భోజనం చేస్తా ఉంటాం.
వెనక్కి
అది బాబాయ్ మొన్న వాన మొన్న నీళ్ళు చదవమని భయం వేసింది నాకు. మరి సామాన్లు తగ్గిపోద్ది, దానిపోతే ఇంట్లోకి వచ్చేస్తుంది నీరు.
అటుపక్క
ఇందాకండి డ్రైనేజీలకి మూతలు లేవండి, ఇందులో పంది కుక్క పడిపోయింది. అంగ మా అగ్గర అబ్బాయి తీసేది, వాటికి కూడా మూతలు లేవండి. ఇవి పట్ట
నేను ఇల్లు పట్టుకుని వచ్చేది అక్క లేదు అసలు.
సెప్టిక్ ట్యాంక్లో సార్.
అవి లోపలికి వీళ్ళ ఇంట్లోకి వస్తుందండి స్మెల్ అండి. కిందండి ఆ ఇంట్లోంచి వస్తుందండి.
కోడి వెళ్ళిపోతే తీసేయాలి మా ఊరు
ఆ డోర్ తీస్తే వాళ్ళ ఇంట్లో ఉండలేమండి. ఈవిడికి నీరసం ఆ అమ్మాయికి మొత్తం ప్రాబ్లాలండి. ఏం చెప్తానండి, ఏ ఏమన్నా అంటే మీ మేము బాగుంచి మీరు మీరే బాగు చేయించుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
వాసనలు.
లోపల చేయించక్కర్లేదండి, కొంత బయటికి చేయిస్తే సరిపోద్దండి.
బయట చేయించితే లోపల మేమే చేయించుకుంటామండి.
లోపలికి మనం చేయించుకుంటాం కదండి.
లోపల మేమే చేయించుకుంటాం.
మా ఇంటికైతే చాలా డబ్బులు పెట్టి పెట్టామండి.
బయట పైన లేకపోనండి గోడలు చేయిస్తే లోపలికి
మా ఇంటికి చాలా డబ్బులు పెట్టాం. ఏటే
కొమ్మలు ఉన్నాయంటే అండి గవర్నమెంట్ సచివాలయం వాళ్ళు చూడాలండి, వాలంటీర్లు చూడాలి, ఎవరు చూడలేదండి. ఇవాళకి వీళ్ళు మా బావగారు మా పైన వాళ్ళు ఇద్దరు కలిపి ఆ పైకి ఎక్కి అవన్నీ కొట్టుకున్నారండి.
వారింట్లో ఏమి
ఏరియా సచివాలయం సచివాలయం ఎక్కడ ఉంది?
ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు ఆ తుప్పు వచ్చేటప్పుడే ఆ వారింట్లో
మనదండి ఇదండి ఎస్సీపేట ఉంది కదండి, అదే
అలా అడుగుతుంటే మళ్ళీ నేరం వస్తుంది.
అక్కడే అండి అంగన్వాడీ స్కూల్ ఉంటుంది కదండి అక్కడే, అక్కడే
పొద్దున్న అడిగారండి పాపం వాళ్ళు అందరూ. నరకాలంటే ఆరు వందలు ఏడు వందలు ఇచ్చుకుని వెయ్యి రూపాయలు ఇచ్చిందో పెట్టిన
ఇంక దోమలు ఎలాగుంచండి అని పాపం వాళ్ళే లాగి వాళ్ళే కొట్టారండి. ఆ వైర్లన్నీ నిండిపోయండి, కొమ్మలు ఇవన్నీ. ఇవన్నీ ఎవరు చేయాలంటే సచివాలయం వాళ్ళు చేయాలి, లేదంటే
ఇగో ఇప్పుడు గాలి వచ్చిందంటే మంట వచ్చేస్తా పైన మంట
అవును, చెయ్యాలి చెయ్యాలి.
ఎవరినన్నా వచ్చి చేయాలి సార్.
వచ్చేస్తాయండి. మీటర్లు అక్కడే కదా ఉన్నాయి
మీకు మీరు ఆకుని చేసుకుంటాను మీరు వస్తున్నారంటే ఇవన్నీ చిరాకుగా ఉన్నాయంటే పోలే.
ఆపేమని చాలు. ఈరోజు స్టేట్ మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు పితాని లీలావతి గారు ఆధ్వర్యంలో ఇక్కడ రాజీవ్ గృహకల్ప దుస్థితిని ఒకసారి మీరు చూడాలని చెప్పేసి ఆవిడ ఫోన్ చేసి రమ్మనడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే రాజీవ్ గృహకల్ప శుభ్రంగా పైనుంచి ఆ ట్యాంకుల ద్వారా వాటర్ అంతా కింద కారిపోతుంది. దానివల్ల పగుళ్ళు ఏ క్షణాన్ని ఏ విధంగా ఉంటుందో తెలియని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. అలాగే డ్రైన్ వాటర్ వాటర్ వెళ్ళి అవకాశం లేక ఇక్కడ ఒక దుక్కుని స్టాండ్ అయిపోవడం వల్ల ఆ వాటర్ అంతా మురుగునీరు కింద తయారవి, ఒక బురద కింద తయారవి ఇక్కడ దోమలు దానివల్ల మలేరియా, డెంగ్యూ, రకరకాల వ్యాధులు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది, వస్తున్నాయి కూడా. ఆఖరికి చెప్తున్నారు కొంతమంది, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష ఖర్చు పెట్టామంటే అప్పులు చేసి ఖర్చు పెట్టాం ఈ ఈ డెంగ్యూ వ్యాధి గురించి, ప్లేట్లెట్స్ పడిపోయి ఇప్పటి వరకు ఆ అప్పులు తీరలేదు, మా బతుకులు ఏంటని చెప్పి చాలా మంది వాపోవడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడంతా కూడా కొంతమందికి పాములు కుట్టడం కూడా జరిగింది. అంటే ఇక్కడ పాలకులు ఏం చేస్తున్నారు? ఇది నలభై ఎనిమిదో వార్డు డివిజన్, నలభై ఎనిమిదికి ఎలక్షన్ లేదని ఎవరు పట్టించుకోవడం మానేశారా? అంటే భారతదేశంలో లేదా ఆంధ్రప్రదేశ్లో ఈ నలభై ఎనిమిదో వార్డు లేదా? మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పెద్ద మనసుతో విన్నవించుకుంటున్నాం ఎవరికి, స్థానిక ఎమ్మెల్యే గారికి. ఆయన పెద్ద మనసుతో వీళ్ళందరి పరిస్థితి ఒకసారి పరిశీలించి వారి గృహకల్ప ఏదైతే ఉందో ఆ గృహాలన్నీ కూడా శుభ్రపరిచి వాటిని బాగు చేయించాలి. అదేవిధంగా ఇక్కడ బురదమయంగా ఉన్నదంతా కూడా మెరక చేయించి వాటిని శుభ్రపరచాలి. వారికి కా వారికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇవ్వాలని, అదేవిధంగా వాటర్ ట్యాంకులు పగిలిపోయి ఉండడం వల్ల అవి కూడా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా మరుగుదొడ్లు కూడా బయటికి వచ్చేసే విధంగా కొన్ని దుక్కులను చూడడం జరిగింది. ఇప్పుడు స్వయంగా వెళ్ళి చూడడం జరిగింది.
బాత్రూమ్స్ కూడా కాపుతున్నాయి.
స్మెల్ అసలు
బాత్రూముల్లోంచి కూడా కారిపోయి ఆ స్మెల్కి కూడా ఆగలేక చాలా మంది ఇక్కడ ఇబ్బంది పడటం జరుగుతుంది.
ఊరిలో వచ్చాయంటే గోలడిపోతాం భయం.
నిజంగా ఒకసారి అధికారులు వచ్చి చూడండి. ఇక్కడ
ఊరిలో వచ్చాయంటే
రూరల్ ఎంఆర్ఓ గారు గారు కావచ్చు, అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు కావచ్చు, ఎవరికైతే ఇక్కడ సంబంధం ఉంది, ప్రజలతో చెలగాటాలు ఆడుకోకుండా పేద ప్రజలకి ఏం అవసరమో అవన్నీ తీరుస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికి ప్రభుత్వంలోకి వచ్చిన మీరు ఇక్కడ సామాన్య గృహాలను కూడా పట్టించుకోకపోతే ఇంక పరిస్థితి ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది కలెక్టర్ గారి దృష్టి కూడా పెడతాం. దీన్ని బాగు చేసే వరకు, వీళ్ళకి సౌకర్యాలు ఇప్పించే వరకు భారతీయ జనతా పార్టీ పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి అందరికీ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ ఎవరైతే ప్రజా ప్రతినిధులు ఉన్నారో వారందరూ కూడా ముందుకొచ్చి త్వరితగతిన ఇక్కడ ఇబ్బందులన్నీ కూడా సాల్వ్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్. ముందు కావాల్సింది అర్జెంట్గా ఈ సమస్య తీరాలి.
తీరాలండి మాకు.
అయితే నేనేమంటానంటే మీలో ఎవరైనా అంటే కొంచెం యాక్టివ్గా ఉండి మేము మేము అందు మీరు అందుబాటులో ఉండేవాళ్ళు ఎవరైనా ఒక ఇద్దరు ఈ ప్రాబ్లం లీడ్ తీసుకోండి. ఒక ఇద్దరు ఎవరైనా లీడ్ తీసుకుని
ఎంతే మేడం మీకు చెప్తాను కదా మీరు.
అలా మీ అంటే మీకే తెలుస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు కాబట్టి మీకే తెలుస్తుంది కాబట్టి ఒక ఇద్దరు ఎవరైనా సరే
గారు నేను ఇంకా ఉన్నారు కదండి, మొత్తం అందరూ కూర్చుంటారు.
ఒక ఇద్దరు యాక్టివ్గా ఉంటే ఏదైనా సమస్య అయితే మనం దాని మీద.
స్పందించి.
కర్ర పెద్ద కర్ర
అవునమ్మా,
స్లాబ్ కూడా పైనుంచి కారిపోతున్నాయండి. స్లాబ్ కూడా చేయించ
వాటర్లో వాటర్ బాటిల్
పదిహేను వేలు ఇంటికి పదిహేను వేలు ఇస్తాం చేయించుకోమన్నారండి.
వస్తాం తర్వాత అవసరమైతే.
అది లే అయ్యి లేవండి. పదిహేను వేలు ఇస్తాం చేయించుకోమన్నారండి.
అప్పుడు చెప్పారు ఇలా వచ్చింది చేయించుకోమని, కానీ మళ్ళీ దాన్ని ఇంకేమి పెట్టలేదు.
ఏమి మాట్లాడలేదండి.
నెక్స్ట్ పందులు ఒకటి
చేయించివ్వాలండి. అలాగే ఎలక్షన్ ముందు చేయించిస్తామని చెప్పారండి.
మనం పదివేలు మనకి కాదండి, వాళ్ళే డబ్బులు చేస్తే మనకి అర్థమవుతుంది. మన చేతులు ఇస్తే అందులో మనం వాడుకుంటాం, జాగ్రత్తగా చేయించుకోవాలి.
కొనుక్కోవచ్చులే. ఎవడో.
ఫోటో తీసామమ్మా, ఇలా వచ్చి నేను వీడియో మాట్లాడుతున్నాను
ఫోటో అలాగే తీ, కింద పైకి పెట్టి తీయి, అందరూ పడేలా.
కాదు, వీడియో ఒకటి తీసుకున్నాను. ఈ విషయాలు పార్టీ నరేంద్ర మోదీ గారు ఎన్నో నిధులు ఇస్తున్నారు. పేద ప్రజలను చూడండి, మరుగుదొడ్లు కూడా ఆయన ఇస్తున్నాడు. ఇల్లులు కట్టించమని స్థలాలు ఇచ్చేది ఆయన.
ఇంకొకరు ఎవరు వస్తున్నారండి ఇక్కడ?
లక్ష ఎనభై వేలు స్థలం ఏమో ఈ ప్రభుత్వం ముప్పై వేలు స్థలం ఇస్తుంది, లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వం కట్టించుకోమని చెప్పి ఇస్తున్నారు ఆ డబ్బులు. కానీ ఇక్కడ ఇల్లు కూడా కడతలేదు. కనీసం మీకు ఆల్రెడీ ఇల్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కనీసం ఇది బాగు చేస్తే ఎంత అవదు, ఇవి బాగు చేయించే పరిస్థితి కూడా లేదు.
కడతలేదండి. బాగు చేయంత లేదండి. రెండు మూడు లక్షలు అయితే అంటే మొత్తం అయిపోతాయండి చేయించుకుని.
అప్పుడు పదిహేను వేలు అయ్యో ఇస్తారు ఫ్లాట్ అని చెప్పారండి.
అంటే ఈవేళ మేము వచ్చింది ఓట్ల కోసం రాలేదు, ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు ఏమీ లేవు.
లేవు కదా.
ఎలక్షన్ కూడా లేవు. ఎందుకంటే ఏదైనా చేతనైతే ఉపకారం చేయాలి, ఆ ఉద్దేశంతో మా ప్రయత్నం.
అంతే.
మీ దగ్గర లీలగారు, పితాని లీలగారు ఇక్కడే ఉంటారు కదా, పాపం ఇప్పుడు ఎప్పుడు చెప్పలేదు ఈ విషయం గురించి మీరు అందరికీ. మొన్న అంటే అర్జెంటుగా రమ్మంటే ఇలా వచ్చాను. ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మేము తప్పకుండా ఏంటంటే ఈ కలెక్టర్ గారి దృష్టి పెడదాం. మీరు కూడా అవసరమైతే అందరూ కలిసి ఒకసారి వెళ్ళాలి.
రావాలంటే వస్తామండి, వస్తామండి, వస్తామండి.
ఇప్పుడు అందరూ కలిసి ఒకసారి ఇక్కడికి వెళ్ళి ఈ పరిస్థితిని ఒకసారి చూడమని చెప్తాం.
అవునండి, అవునండి. మరి రమ్మంటే వస్తామండి.
తప్పకుండా
ఖచ్చితంగా రావాలి.
వస్తామండి రమ్మంటే.
మీకు ఏ సమస్య వచ్చినా లీల గారు ఉంటారు, ఆవిడకి చెప్పండి ఒకసారి. మనం ఈ పదిహేను రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ విషయం తప్ప
చేసి బొచ్చొస్తున్నాడు. ఏ కలిసిందంటే
ఈ విషయం తప్పకుండా పట్టించుకోవాలి మనం.
అదండి, తప్పనిసరిగా పట్టించుకోండి పట్టించుకోండి బాబు.
ఇప్పుడు ఇంకండి ఈ నెల నుంచి స్టార్టింగ్ అయింది డెంగ్యూ, ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు వచ్చేస్తున్నాయండి.
గారు
ఇంకా సాయంత్రం వచ్చాము జ్వరం జ్వరం.
ఇప్పుడు ఇప్పుడు నుంచి అండి అక్టోబర్ నెల అంతా, నవంబర్ అంతా ఇంకా ఆ జ్వరం తగ్గదండి.
చాలా దారుణంగా ఉంది.
అలాగే ఉంటున్నామండి.